తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో విద్యార్థినిపై లైంగిక వేధింపుల ఘటనపై విచారణ కోసం పోలీసులు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. తిరుపతి సంస్కృత యూనివర్సిటీలో విద్యార్థినిపై జరిగిన లైంగిక వేధింపుల ఘటనపై యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తి సంస్థగా యూజీసీ నిబంధనలు అనుసరించి ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఏర్పాటు చేసి అంతర్గత విచారణ నిర్వహించారు. కమిటీ నివేదికను యూనివర్సిటీ అధికారులకు సమర్పించింది. ఈ నివేదిక ఆధారంగా ఈ నెల 6వ తేదీన university incharge registrar Rajinikanth Shukla Tirupati west police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న వెంటనే తిరుపతి వెస్ట్ పోలీస్ స్టేషన్లో CR number 183/2025గా కేసు నమోదు చేశారు. ఘటన యొక్క సున్నితత్వాన్ని పరిగణలోకి తీసుకుని దర్యాప్తును పారదర్శకంగా మరియు సమగ్రంగా కొనసాగించాలనే ఉద్దేశంతో తిరుపతి డిఎస్పీ భక్తవత్సలం దర్యాప్తు అధికారిగా నియమితులయ్యారు. దర్యాప్తు బృందంలో ఇద్దరు మహిళా ఎస్ఐలను సహాయక అధికారులుగా నియమించారు. తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు ఈ కేసును అత్యంత ప్రాధాన్యంతో విచారించి దర్యాప్తు పూర్తయ్యాక సంబంధిత నిందితులపై చట్టపరమైన చర్యలు తప్పనిసరిగా తీసుకోబడతాయని స్పష్టం చేశారు.